యాలాల మండలం లక్ష్మీనారాయణపూర్లో బుధవారం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే పైలెట్ రోహిత్ రెడ్డి మాజీ మంత్రి మహేందర్ రెడ్డిని విమర్శించడంపై గురువారం యాలాల మండల టీఆర్ఎస్ నాయకులు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యేగా ఉండి ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం సరైనది కాదని అన్నారు. ఒక ఎంపీగా ఉన్న కొండా విశ్వేశ్వరరెడ్డి కూడా మాట్లాడడం అవివేకమన్నారు. తాను నియోజకవర్గానికి గాని జిల్లాలో గాని ప్రజలకు చేసింది ఏమీ లేదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు కర్ణం పురుషోత్తంరావు, సిద్రాల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మొదటిసారి పార్లమెంటు సభ్యుడు అయినప్పటికీ పార్లమెంటులో వంద సార్లకు పైగా మైకు పట్టుకొని మాట్లాడిన మహానుభావుడు ఈరోజు విశ్వేశ్వరరెడ్డి గారు. మనం మనకున్నారు కొంతమంది నాయకులు మొన్ననే పోయిర్రు, ముప్పై ఏళ్ళ నుంచి తాండూరులు ఉండే, మళ్ళీ అసెంబ్లీలో మైక్ పట్టుకొని తెలుగు భాష మాట్లాడడానికి రాలేదు ఆయన. మరి ఇప్పుడు ఎంపీకి వస్తాడంట. ఎంపీకి వస్తే నేను అడుగుతున్నా, పార్లమెంట్ లో హిందీలా ఇంగ్లీష్ లో మాట్లాడాలి, తెలుగులోనే మాట్లాడడానికి రానప్పుడు ఆడ పార్లమెంట్ పంపిస్తే బెబ్బే బెబ్బే అంతేనా కదా మన విశ్వేశ్వరరెడ్డి అన్న గారు. అంతేగా నడుం బిగించి కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ మీటింగ్ ఏదైతే జరిగిందో ఆ మీటింగ్ లోపల స్థానిక ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారు మరి మాజీ మంత్రి పైన అనుచితమైన వ్యాఖ్యలు చేయడం చాలా విడ్డూరంగా ఉన్నది. ఎందుకంటే రోహిత్ రెడ్డి ఓసారి వెనక్కి చూసుకోవాలి. మరి నీకు ఆ పార్టీ తెలుగు మాట్లాడనీకి వస్తుందో, మరి ఏ గ్రామంలో ఎవరిని ఏ విధంగా గుర్తుపట్టగలుగుతున్నావు, ఏ విధంగా మరి చెప్పగలుగుతున్నావు? ఈరోజు ఎమ్మెల్యే ఉన్నావు, మరి ఈ రోజే నువ్వు గెలిచి రెండు మూడు నెలలు కూడా కాలేదు, ఇప్పటికే నీ మీద విమర్శలు స్టార్ట్ అయిపోయినాయి. ఎందుకంటే పది ఫోన్లు చేసిన ఒక్క ఫోన్ కూడా ఎత్తవనే విమర్శ ముందు ఉంది. ముందు నీది నువ్వు చూసుకో. మహేందర్ రెడ్డికి తెలుగు మాట్లాడనీకి రాదని, లేకపోతే ఇంగ్లీష్ మాట్లాడనీకి రాదు, మరి మొన్ననే ఎమ్మెల్యేగా ఓడిపోయిండు, ఆయన మంత్రి ఉండి ఏం చేయలేదు, మరి ఎంపీగా పోయి మరి హిందీ మాట్లాడనీకి రాదు, మరి ఏం చేస్తాడని మాట్లాడుతున్నావు. నీవు ఒకసారి ఆలోచించుకో, మరి నీకు ఏ పార్టీ చక్కగా వస్తుంది అనేది. మంత్రి అన్ని విధాలా ఉన్నందుకే ఆయన ఈ రోజు రాష్ట్రంలో మంత్రి అయ్యిండు. మంత్రి అయిన తర్వాత రంగారెడ్డి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో అన్ని గ్రామాలకు అన్ని కాన్స్టిట్యున్సీలకు సముచిత న్యాయం చేస్తూ అందరికి కూడా మరి అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయడానికి మరి అవకాశం దొరికింది చేసిండు. కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వల్ల మరి నీవు కొద్దిపాటి మెజార్టీ తోటి మరి రావడం జరిగింది. మరి దాన్ని మర్చిపోయి ఏదో నువ్వు గొప్ప అనుకుంటున్నావు, అది ఎలాంటిది కాదు. నువ్వు ఒక ఖాళీ ఎమ్మెల్యే మాత్రమే ఎమ్మెల్యే అయినావు, కానీ ఏ గ్రామంలో కూడా నువ్వేం అభివృద్ధి చేయలేవు. ఈరోజు నిన్నగాక మొన్న నువ్వు విశ్వనాథ్పూర్ వచ్చినప్పుడు ఏం మాట్లాడినావు? ఎక్కడైతే టీఆర్ఎస్ సర్పంచులు ఉన్నారో నేను షాదీ ముబారక్ మీద, కళ్యాణ లక్ష్మి చెక్కుల మీద నేనే సంతకం పెట్టేది ఉంటది కాబట్టి అక్కడ టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నత నేను పెట్టానని మాట్లాడినావు. నువ్వు ఒక ప్రజాప్రతినిధివేనా? ఒకసారి నువ్వు ఆలోచించుకోవాలి. ప్రజలతో ఎన్నుకోబడి ఉన్నవాడు నువ్వు ఒక పార్టీలకు అతీతంగా నువ్వు మాట్లాడాలి, కానీ నువ్వు ఒక ప్రజాప్రతినిధిగా వచ్చి పార్టీ పరంగా మాట్లాడడం చాలా సిగ్గుసేటు. మళ్ళీ అది ఒకసారి పునరావృతం కాకుండా చూసుకో.
దానికి తోడు మహేందర్ రెడ్డి గారిని విమర్శించే స్థాయి నీది కానే కాదు. నీవేదో చావు తప్పి కన్నులొట్టబోయినట్టుగా మరి ఒక ఎమ్మెల్యే మాత్రమే కాగలిగినవి తప్ప అంతకు మించి నువ్వేమి ఉరగబెట్టేది లేదు, నువ్వు చేసేదేం లేదు. రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది, టీఆర్ఎస్ వల్లనే మరి ఇక్కడ అభివృద్ధి అనేది సాధ్యము. మరి ఒకసారి ఈ రోజు తాండూరు ప్రజలు మోసపోయినరు, ఈ రోజు వాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. మరి మీరేమనుకుంటున్నారు? మరి పోయినసారి ఎంపీగా కొండ విశ్వేశ్వరరెడ్డి గెలిచి ఏ ఒక్క గ్రామానికి పోయి ఎవరిని కూడా పలకరించిన పాపాన పోలేదు. మరి ఎవరు కూడా ఆయనను ఒక ఎంపీగా ఎవరు గుర్తించడం కూడా లేదు. అది మర్చిపోయినట్టున్నారు మీరు. ఇప్పుడు ఏదో మరి మరి పండుగ గుర్తు తెలియనట్టుగా ఏదేదో మాట్లాడుతున్నారు. మరి మొన్న ఎలక్షన్ లో ఉన్నదానికి మరి ఇప్పటికీ మీ పార్టీ పరిస్థితి ఏమున్నదో ఒకసారి ఆలోచించుకున్నాలే. మా యాలాల మండలానికి వస్తే ముప్పై మూడు సర్పంచులు ఉంటే ఇరవై ఎనిమిది సర్పంచులు టీఆర్ఎస్ సర్పంచులే గెలవడం జరిగింది. మీరు మరి ఏదో ఏడు సర్పంచులు గెలుచుకొని ఈ రోజు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్న ఒక ఎమ్మెల్యేగా ఉండి మరి నీ వ్యాపారి సర్పంచులు గెలిపించిన ఒకసారి చూసుకోవాలి అని కూడా నేను రోహిత్ రెడ్డి గారిని మరి చెప్పడం జరుగుతున్నది. మరి దీనికి అనుగుణంగానే మరి ఒక డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారు రాబోయే ఎంపీ ఎలక్షన్ లో తప్పకుండా పోటీ చేస్తాడు భారీ మెజార్టీ తోటి. ఇదే ప్రజలు, ఎందుకంటే పోయినసారి ఏదో పొరపాటున మోసం మోసపోయారు కానీ ఇప్పుడు మాత్రం అలాంటిది లేదు. మరి భారీ మెజార్టీ తోటి ఈ రోజు చేవెళ్ళ కాన్స్టిట్యున్సీకి వెళ్ళి చేవెళ్ళ పార్లమెంట్ నియోజకవర్గంకి వెళ్ళి మరి భారీ మెజార్టీ తోటి నాలుగు లక్షల ఐదు లక్షల వరకు తప్పకుండా మెజార్టీ సాధించడానికి సిద్ధంగా ఉన్నారు. నీవు ఉన్న నాలుగు ఏదైతే దీంట్లో మరి మూడు టిఆర్ఎస్ వికారాబాద్ జిల్లాలో మూడు కూడా టిఆర్ఎస్ ఎమ్మెల్యేలు గెలవడం జరిగింది. ఒక కొద్దిపాటి మెజార్టీ తోటి తాండ్రు మరి చేజారిపోవడం జరిగింది. కానీ మరి దానికి ఏదేదో పెద్ద పెద్ద గప్పాలు చెప్పుకుంటున్నారు, అది తప్పు. నువ్వు మహేందర్ రెడ్డి గారిని విమర్శిస్తే స్థాయి నీది కాదని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తుంది.
కార్యకర్తల యాలాల బషీరాబాద్ సంయుక్తంగా నిర్వహించినటువంటి కార్యకర్తల సమావేశము అట్టర్లీ ఫ్లాప్ అయిపోయింది. ప్రజలు, ప్రత్యేకంగా కాంగ్రెస్ కార్యకర్తలు రోహిత్ రెడ్డి ఎమ్మెల్యే గారు కానీ, అదేవిధంగా కొండా విశ్వేశ్వరరెడ్డి ఎంపీ గారిని కానీ విశ్వసించటం లేదు, నమ్మటం లేదు. దానికి నిదర్శనమే నిన్నటి సమావేశము ఫెయిల్ కావడము. ఈ యొక్క సమావేశంలో కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఒక ఎంపీగా ఉండి బాధ్యత గల వ్యక్తి, టీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు మీద గెలిచి నువ్వు పార్టీ మార్చి మొన్నటి ఎన్నికల్లో కాంగ్రెస్లో వెళ్ళినటువంటి ప్రబుద్ధుడవు. అసలు నీకు అసలు నీకు తెలివి ఉంటే తక్షణమే నువ్వు ఎంపీకి టీఆర్ఎస్కి గెలిచినావు కాబట్టి రాజీనామా చేసి నువ్వు కాంగ్రెస్కి నిలబడతా అనేది ప్రచారంలో రావాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. మహేందర్ రెడ్డి గారి చొరవ వలన, సునీతా మహేందర్ రెడ్డి గారి యొక్క ఆమె యొక్క ప్రచారం వలన చేవెళ్ల నియోజకవర్గము గెలవడం జరిగింది. నీవు ఒకవేళ మహేందర్ రెడ్డి లేకపోతే నువ్వు రెండు వేల పద్నాలుగులో చేవెళ్ల లోకసభగా గెలిచే వ్యక్తివే కావు. మరి ఇన్ని రోజులు పబ్బం గడుపుకొని పార్టీలో పదవులు అనుభవించి నీ సొంత పనులు కూడా చక్కబెట్టుకొని నీ స్వార్థ ప్రయోజనాల గురించి నువ్వు పార్టీ మారడం జరిగింది. ఇవాళ టీఆర్ఎస్ పార్టీని కానీ, కేసీఆర్ గారిని కానీ, అదేవిధంగా టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, మహేందర్ రెడ్డిని విమర్శించే నైతిక హక్కు నువ్వు కోల్పోవడం జరిగిందని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. నువ్వు ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయనే ఉద్దేశంతోనే జాబ్ మేళా కార్యక్రమం అనేది పెట్టడం జరిగింది. నీ యొక్క ఫౌండేషను, అదేవిధంగా యంగ్ లీడర్స్ ఫౌండేషన్ పేరు మీదట. మరి ఈ నాలుగున్నర సంవత్సరాలు నువ్వు ఏం చేసినావు? ఎంతమందికి జాబ్ మేళాలు పెట్టినావు? ఎంతమందికి ఉద్యోగాలు ఇప్పించినావు? నువ్వు ఒకటే ఒకటే జాబ్ మేళా చేసి నువ్వు ఒకటే జాబ్ సంపాదించుకున్నావు. కోటిపల్లిలో ఏదైతే ప్రాజెక్ట్ ఉందో అక్కడ చేపల సంఘం పైన ఆధారపడి ఉన్నటువంటి యువకులు ఎంతమంది అయితే ముదిరాజులు ఉన్నారో వాళ్ళు అక్కడ బోట్స్ బోట్స్ పెట్టుకొని విహారానికి మరి వాళ్ళకు వచ్చేదాన్ని కడుపు కొట్టేసేసేసి నువ్వు టెండర్ లేక పెట్టి దాన్ని నువ్వు తీసుకోవడము. దీని విషయంలో కలెక్టర్ గారు కూడా, ఎస్పీ గారు కూడా మరి చొరవ తీసుకొని దాన్ని ఎన్నోసార్లు నిలుపుదల చేస్తే నీ యొక్క అధికార దర్పంతో కూడా దాన్ని వాళ్లకు వాళ్ళకు ఉద్యోగాల్ని కూడా కోల్పోయినట్టు కోల్పోయించినటువంటి ఘనత మరి ఎంపీ గారికే దక్కింది. ఇక అభివృద్ధికి అంటవా, ఒక్క యాలాల్ మండలంలోనే నీకు ఏడు వేల మెజార్టీ రెండు వేల పద్నాలుగులో ఇవ్వడం జరిగింది. నువ్వెన్నడూ తెలంగాణ ఉద్యమంలో పెద్దగా పాల్గొనలేదు. నీ మీద ఎలాంటి పోలీస్ కేసులు లేవు, రైల్వే కేసులు కానీ మిగతా కేసుల్లో కానీ. మరి తెలంగాణ ఉద్యమంలో పాల్గొనకున్నా కేసీఆర్ గారు నీ కుటుంబము మంచిగున్నదనే పేరుతోని నిన్ను ఆదరించి మరి నీకు ఎంపీ ఇస్తే నువ్వు వెన్నుపోటు పొడిచి కేసీఆర్ గారికి పార్టీకి ద్రోహం చేసి కన్నతల్లి లాంటి పార్టీని రొమ్ము గుద్ది నువ్వు కాంగ్రెస్లో చేరినటువంటి ఘనత వహించినటువంటి ఘనుడు మన యొక్క ఎంపీ మన యొక్క కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, నీకు అసలు ఓడిపోతామనేది భయం చుట్టుకున్నది. నీకు అభ్యర్థులే, మాకు టీఆర్ఎస్కి అభ్యర్థులే దొరకటం లేదనేది. అసలు నీకు కాంగ్రెస్ పార్టీలనే అభ్యర్థులు దొరకకపోవడం వల్లనే నువ్వు టీఆర్ఎస్కి వెళ్ళి జంప్ అయిపోయి నువ్వు కాంగ్రెస్ తరఫున టికెట్ అడుగుతా ఉన్నావు. మరి అది ఆలోచన చేయాలని కూడా నేను ఎంపీ గారిని తెలియజేస్తా ఉన్నాను. మరి నువ్వు ఎంపీగా ఉండి తాండూరు నియోజకవర్గంలో కంది బోర్డు తీసుకొని వస్తా అని చెప్పినావు. ఐదు సంవత్సరాలు, నాలుగున్నర సంవత్సరాలు ఎంపీగా ఒరగబెట్టినావు, నాకు అందరూ తెలుసు అన్నావు. మరి ఈ రోజు వరకు కూడా కంది బోర్డు కూడా రాలేకపోయింది. ఏ ఎంపీ అయినా, ఏ ఎమ్మెల్యే అయినా, ఏ పార్టీ అయినా మరి ప్రశ్నోత్తరాల సమయంలో ప్రశ్నలు అడిగినప్పుడు నువ్వు కూడా ప్రశ్న అడిగినావు కంది బోర్డు గురించి కానీ, జిఎస్టీ తగ్గించడం గురించి కానీ. నాపరాయిది నువ్వు చేసినది ఇది కాదు జిఎస్టీ తగ్గించడానికి, అది కేంద్ర ప్రభుత్వమే ఏ ఏ దాంట్లో తగ్గించాలనేది వాళ్ళు ఒక మీటింగ్ పెట్టుకొని ముఖ్యమంత్రులను పిలిపించుకొని దాని విషయంలో మరి తగ్గించడానికైతే కూడా రాష్ట్ర ప్రభుత్వంలో కీలక బాధ్యత వహించినటువంటి మహేందర్ రెడ్డి గారు కూడా కేంద్రంకు లేఖ రాయడం జరిగింది. మరి ప్రభుత్వానికి లేఖ రాయడం వలన, సీఎం గారి యొక్క ఒత్తిడి వలన మరి కేంద్ర ప్రభుత్వం కూడా దిగి వచ్చి జిఎస్టీని కూడా నాపరాయిలో తగ్గించడం జరిగింది. మరి కంది బోర్డు తీసుకొని వస్తా అని చెప్పినావు, మరి ఎక్కడ పోయింది నీ కంది బోర్డు? మళ్ళీ ఇప్పుడు గోడల మీద రాస్తున్నావు కంది బోర్డు రావాలి అంటే మరి మరి ఇతని ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని గెలిపించాలన్నావు. నీవు ప్రజలను మోసం చేస్తేవి, కంది బోర్డు తీసుకురాకపోతేవి. ఎలాంటి పరిశ్రమలు కూడా, ఇండస్ట్రీస్ కూడా ఇక్కడ తాండూరులో కానీ వికా వెనుకబడినటువంటి వికారాబాద్ జిల్లాలో ఒక ఎంపీగా నువ్వు తీసుకురాలేకుండా విఫలం చెందడం జరిగింది. నువ్వు ప్రజల మనిషివే కావు, ప్రజలకు అభివృద్ధి, నీకు అభివృద్ధి అంటే తెలియదు. ఒక ప్రాజెక్టు తీసుకురాలేకపోయినావు, ఒక స్కీమ్ తీసుకురాలేకపోయినావు, ఒక పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు తీసుకోలేకపోయినావు. మేమే గతంలో నీకు ఒకసారి అడిగినాము, నువ్వు ఎంపీ ఫండ్స్ ఎవరికి ఇస్తున్నావు, నువ్వు ఎవరికి ఇవ్వటం లేదు. మరి ఇక్కడ టీఆర్ఎస్ వాళ్ళు కానీ ఇంకేదైనా గ్రామాల్లో ఏదైతే అవసరం ఉన్నది వాటి ఇవ్వకుండా నువ్వు ఎవరికి అంటే ఇస్తావు అంటే, ఏ మీరు ఈసారి నాకు ఓటేసిండేమో, నేను మీకు ఇయ్యను పోండి, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, నాకు ఈ తాండూరు వాళ్ళు మాకు ఎవరు మీరు ఓటు లేకున్నా పర్వాలేదు అన్నటువంటి చెప్పిన వ్యక్తివి నీవు. ఈరోజు నీకు ఓటు అడిగే నైతిక హక్కు కూడా లేదని కూడా తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా నువ్వు భారీ మూల్యాన్ని చెల్లించి ఓటమి పాలవడం ఖాయము. ఈ యొక్క చేవెళ్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి పార్లమెంట్ నియోజకవర్గంలో ఏడు నియోజకవర్గంలో ఒక్క మహేశ్వరము, తాండూరు తప్ప ఐదు కూడా టీఆర్ఎస్ వచ్చినాయి భారీ మెజార్టీతోని. ఈసారి కూడా మొన్నటి ఎన్నికల్లో మోసపూరితమైనటువంటి యువతను రెచ్చగొట్టి అభివృద్ధి జరగలేదనేది దుష్ప్రచారం చేసేసేసి నువ్వు పబ్బం గడుకొని పైలట్ రోహిత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా దగ్గరలో అతి తక్కువ ఓ మెజార్టీతోని నువ్వు కన్ను లొట్టబోయి సావు తప్పినట్లు గెలిచినావు తప్ప నువ్వు పెద్ద ఎత్తున మెజార్టీతో కూడా గెలవలేకపోయినావు. దాంట్లో కూడా కుట్రలో నీ భాగం ఉన్నది. నువ్వు కావాలనే మహేందర్ రెడ్డి పేరు గల వ్యక్తి పేరు మీద నువ్వు నామినేషన్ వేపించి మరి దాన్ని కూడా ట్రక్కు గుర్తు ఇప్పించేసేసి అప్పటికి కూడా ఎన్నికల్లో మేము ఆబ్జెక్షన్ కూడా నేనే ఒక ఎలక్షన్ ఏజెంట్గా ఆబ్జెక్షన్ కూడా చేయడం జరిగింది. అయితే ఎస్ఎంపీ పార్టీ ఏదైతున్నదో ఆ పార్టీకి ఎలక్షన్ కమిషన్ గుర్తు కేటాయించమని మరి లెటర్ ఇవ్వడం వల్లనే మరి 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 దాన్ని కూడా ఎవరు కూడా ఏం చేయలేకపోయింది. కాబట్టి దీని విషయంలో కూడా మొన్న వినోద్ గారు ఎంపీ గారు కానీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కానీ మరి కేంద్ర ఎన్నికల కమ్యూనిటీ కమిషన్ దృష్టి కూడా తీసుకురావడం జరిగింది. మరి నువ్వు పంజుగుల మహేందర్ రెడ్డి అనే పేరు మీద నువ్వు నువ్వు మన కావాలనే దురుద్దేశంతోనే కుట్ర పన్ని నువ్వు కన్ఫ్యూజ్ చేయటానికి, ఓట్లు చీల్చటానికి కానీ ఓట్లు తగ్గించటానికి నువ్వు కుట్ర పన్నేటువంటి వ్యక్తివి. మరి నువ్వు శాసనసభ్యుడు, ఇంకా నీకు ముందుంది ముసళ్ళ పండుగ అన్నట్లు నువ్వు ఇంకా ఐదు సంవత్సరాలు ఈ తాండూరు నియోజకవర్గం నుంచి ప్రజలు మరి నీకు ఓట్లు వేసిండ్రు. మేము కూడా గౌరవించి మేము ఈ యొక్క రెండు నెలలు కూడా ఏమనకుండా ఊకే కూర్చున్నాం. కానీ మీరు డాక్టర్ పి మహేందర్ రెడ్డి మీద అవాకులు చెవాకులు విసిరినా కానీ, అనవసరంగా మాట్లాడినా కానీ, నోరు పారేసుకున్నా కానీ ఇక్కడ టీఆర్ఎస్ కార్యకర్తలు కానీ, టీఆర్ఎస్ నాయకులు కానీ, టీఆర్ఎస్ శ్రేణులు కానీ చూస్తూ ఊరుకోరని కూడా మేము తెలియజేస్తా ఉన్నాము. ఇప్పుడు మేము నిర్మాణాత్మకమైనటువంటి మనం సహకరించడానికి ప్రభుత్వము ప్రభుత్వము టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. తప్పకుండా ఈ యొక్క డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారు మంత్రిగా ఉండి తాండూరు నియోజకవర్గంలో సుమారు పద్దెనిమిది వందల కోట్ల రూపాయలతోని ఈ నాలుగున్నర సంవత్సరాలు అభివృద్ధి చేసినటువంటి పనులు ఎక్కడెక్కడైతే ఆగిపోయినాయో అవి సంబంధిత మంత్రి దృష్టికి తీసుకొని వచ్చి, మంత్రుల దృష్టికి తీసుకొని వచ్చి, తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వచ్చి, కేటీఆర్ దృష్టికి తీసుకొని వచ్చి కూడా ఎక్కడెక్కడైతే మరి పనులు ఆగిపోయినాయో, ఎక్కడెక్కడైతే శాంక్షన్లు వచ్చి టెండర్లు కాలేవో, ఎక్కడైతే కార్యక్రమం జీవోలు ఇచ్చి కూడా పనులు ఆగిపోయినటువంటి వాటిని కూడా మరి వాటిని పూర్తి చేయడానికి మా వంతు డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారు కూడా తప్పకుండా ఈ తాండూరు నియోజకవర్గ అభివృద్ధి గురించి కూడా కృషి చేస్తారని తెలియజేస్తూ, కార్యకర్తలు టీఆర్ఎస్ వాళ్ళు మరి ఎక్కడంటే అక్కడ వాళ్ళ పైన కూడా మీరు మాట్లాడుతూ ఉన్నావు కాబట్టి మొన్న నీ ఈ రెండు నెలలకే నీ గ్రాఫ్ పడిపోయి మరి సర్పంచ్ ఎన్నికలు వస్తే మరి ఒక ఒక యాలాల మండలంలోనే పది సీట్లు కూడా రానటువంటి పరిస్థితి నీదుంది. పది గ్రామ పంచాయతీలు బషీరాబాద్ నీ సొంత మండలంలో మరి ముప్పై ఆరు మరి మనము ఇది ముప్పై ఐదు సర్పంచ్లు ఉంటే నీకు ఈ తొమ్మిది మాత్రమే వచ్చినటువంటి పరిస్థితి నీది ఉంది. కాబట్టి ఇవాళ తాండూరు నియోజకవర్గంలో పెద్ద గ్రామాలైనటువంటి మండల హెడ్ క్వార్టరు యాలాల కానీ, కరణ్కోట్ కానీ, కోట్పల్లి కానీ, అదేవిధంగా మరి పెద్దెములు కానీ పెద్ద పెద్ద గ్రామాలు కూడా డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మరి సర్పంచ్గా భారీ మెజార్టీతో కూడా గెలుపొందడం జరిగింది. తప్పకుండా డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారు మరి పార్టీ అవకాశం ఇస్తే ఎంపీగా నిలబడి మరి తన సత్తా కూడా చాటుకోవడం జరుగుతుంది. మరి ఈ యొక్క తాండూరు నియోజకవర్గంలో అభివృద్ధి అంటే ధ్యేయంగా డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారు పనిచేసిందని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ మహేందర్ రెడ్డి గారికి తెలుగు రాదనో, మాట్లాడడానికి రాదనో, తర్వాత హిందీ రాదనో, ఇంగ్లీష్ రాదనో, పార్లమెంటుకు పోయి ఈయన ఏం మాట్లాడతాడని, మరి ఎంపీగా ఉన్నటువంటి ఈయన ఏం మాట్లాడిండు మనకి మన కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఆపోజిషన్లో తెలుగుదేశంలో ఉన్నప్పుడు కానీ, ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానీ మరి తన యొక్క గళాన్ని కానీ తన యొక్క వాణిని కానీ అసెంబ్లీలలో వినిపించినటువంటి వ్యక్తి డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారు. తర్వాత నువ్వు అనవసరంగా నోరు పారిపోసుకుంటే ప్రజలు కూడా ఎవరు కూడా క్షమించరు. నీకు తప్పకుండా తగిన శాస్తి బుద్ధి కూడా కల్పించటానికి కూడా ఉన్నారు. కార్యకర్తలు అంటున్నారు మాకు ఎమ్మెల్యేల నిధులు రావనేది. అసలు నీకు అవగాహన ఉందా? ఎమ్మెల్యే నిధులు ఏముంటాయి? ఎమ్మెల్యే సంతకం పెడితేనే అవుతుంది. ఎమ్మెల్యే పెట్టకపోతే అంటే నువ్వు తాండూరుకి ఎమ్మెల్యే అయినావు, నేను ప్రజలందరూ కూడా తాండూరు ఎమ్మెల్యే అంటున్నారు కానీ నువ్వు ఎమ్మెల్యే కాదనకు వచ్చింది. కానీ నువ్వు ప్రజలలో ఎమ్మెల్యేగా ఉండాలి, రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి గురించి ఆలోచన చేయాలి తప్ప ఒక పార్టీ పైనను నువ్వు మొన్నటి వరకు కూడా టీఆర్ఎస్ పార్టీలు ఉన్నావు. ఎవరు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు కానీ అదేవిధంగా రోహిత్ రెడ్డి గారు కానీ మొన్నటి వరకు ఉండి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్లే పది సంవత్సరాల కాలంలో తాండూరులో అభివృద్ధి చేయండి. డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారు తెలుగుదేశంలో ఎమ్మెల్యే, మరి గ్రామ గ్రామంలో కూడా అంగన్వాడీ భవనాలు కానీ, స్కూల్ భవనాలు కానీ, వంతెనలు కానీ, బ్రిడ్జులు కానీ, రోడ్లు కానీ, బస్సు సౌకర్యం కానీ, కొత్త గ్రామ పంచాయతీలు కానీ తాండూరు నియోజకవర్గం మొన్ననే అరవై గ్రామ పంచాయతీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుండి కూడా తాండాలకు కానీ వేటి కానీ రోడ్లు కూడా మంజూరైనటువంటి సందర్భంలోన శివసాగర్ కూడా పన్నెండు కోట్ల రూపాయలు జీవో ఇచ్చి మంజూరు చేసిండు. ప్రాసెస్లో ఉండడం వల్లనే మహేందర్ రెడ్డి గారు కూడా మళ్ళీ దాన్ని కూడా ప్రారంభించడం జరుగుతుంది టెండర్స్ ప్రాసెస్ ద్వారా. మరి ఇదే విధంగా ఔటర్ రింగ్ రోడ్డు కూడా మంజూరైనటువంటి ఘనత డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారికి దక్కింది. మహేందర్ రెడ్డి గారు ఒక సత్తా గల వ్యక్తి, రాజకీయ శక్తి గల వ్యక్తి కాబట్టి ఆయన మరి గతంలో కూడా కాంగ్రెస్ వ్యతిరేకంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి వ్యతిరేకంగా మరి ఆనాడు మరి సునీతా మహేందర్ రెడ్డి గారిని జడ్పీ చైర్మన్ గా కూడా గెలుపొందించుకోవడం జరిగింది. అదేవిధంగా నరేందర్ రెడ్డి గారిని కూడా ఆనాడు ఎమ్మెల్సీగా లోక స్థానిక సంస్థల నుండి మరి గెలిపించుకోవడం జరిగింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. కాబట్టి నువ్వు బాధ్యత గల వ్యక్తిగా, నువ్వు ఒక ఎమ్మెల్యేగా ఉండి ఒక బాధ్యత గల ఎంపీగా పనిచేసి ఈ ప్రాంతం నుండి ఓట్లేసుకున్నారు కాబట్టి మీరు బాధ్యత వహించి ప్రజలకు పనిచేసే విధంగా ఉండాలి. కానీ పార్టీలలో రెచ్చగొట్టే విధంగానో నీ పబ్బం గడుపుకోవటానికి ఏదో నాలుగు మాటలు అబద్ధాలు చెప్పేసేసేసి అరుస్తేనో ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ కానీ ప్రజలు కానీ చూస్తూ ఊరుకోరు. నీకు తగిన బుద్ధి కానీ శాస్తి కానీ చెప్తారని కూడా నేను తెలియజేస్తా ఉన్నాము. మరి ఇవాళ యాలాల మండలంలో చూస్తే మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి, సంక్షేమ కార్యక్రమాలు. వెనుకబడినటువంటి బషీరాబాద్ని సొంత మండలంలో కూడా అభివృద్ధి చేయకపోతే డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారే అభివృద్ధి చేయడం జరిగింది. నీకు కాంగ్రెస్ నిన్నగాక మొన్న కాంగ్రెస్ లో వచ్చిన రెండు నెలలు నీ కాంగ్రెస్ లో ఏమన్నది తెలియదు. మళ్ళీ నువ్వే ఫస్ట్ ఎప్పుడు టీఆర్ఎస్ లో పోదామా అని ఉవ్విళ్ళూరుతున్నటువంటి వ్యక్తి నువ్వే. కాబట్టి నువ్వు నువ్వు టీఆర్ఎస్ గురించి విమర్శించే నైతిక హక్కు మీ ఇద్దరికి లేదని కూడా తెలియజేస్తూ రాబో రోజుల్లో డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారే భారీ మెజారిటీతో ఎంపీగా తప్పకుండా గెలిపి గెలుస్తాడు. మరి డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారు అభివృద్ధి చేసి చూపెట్టిండు తాండూరు నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో, మండలాల్లో, మున్సిపాలిటీలో. కాబట్టి తప్పకుండా డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారు తిరుగులేని శక్తిగా మళ్ళీ మరి ఎంపీగా కాకుండా మరి రాబో రోజుల్లో లోకల్ బాడీస్ జిల్లా పరిషత్ చైర్పర్సన్ కానీ, అదేవిధంగా జెడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, ఎంపీటీసీలు కానీ, మున్సిపల్ చైర్మన్ కానీ, కౌన్సిలర్లు కానీ భారీ మెజారిటీతో కూడా గెలుపొందడం ఖాయము. నువ్వు డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు రాజకీయాలకు అతీతంగా కళ్యాణ లక్ష్మి పథకం కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, ఏదైనా కానీ రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా సముచిత స్థానం ఇచ్చి గౌరవించి ప్రజల సమస్యలు పరిష్కారం చేయడానికి కృషి చేయడం జరిగింది. మిషన్ భగీరథల తాండూరు నియోజకవర్గంలో నూట డెబ్బై నాలుగు వాటర్ ట్యాంకులు నిర్మాణ దశలో ఉన్నాయంటే అది డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారికే ఘనత నేను చెప్తా ఉన్నాం. అదేవిధంగా కాకతీయ మిషన్ కింద చెరువుల నిర్మాణం జరిగిందంటే డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారికే దక్కింది. అదేవిధంగా are and B roads మొత్తము తాండూరు నుండి వికారాబాద్కు డబల్ రోడ్ కానీ, యాలాలకు డాంబర్ రోడ్ కానీ, మండల కేంద్రమైనటువంటి బషీరాబాద్ కానీ, పెద్దెములు కానీ అన్ని రోడ్లు కూడా చేపట్టినటువంటి ఘనత డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారికే దక్కింది. ఎన్నో కోట్లాది రూపాయలు నిధులు తీసుకొని వచ్చి మరి అదేవిధంగా రైతులకు ఈరోజు మరి ఎటే రైతులకు ఏదైతే మొన్న ఎన్నికలలో మరి వాగ్దానం చేసిందో పదిహేను వేల కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ కూడా ఈనాడు ఈ రోజే మరి సీఎం గారు కూడా కేబినెట్ మీటింగ్ లో కూడా పెట్టి రేపు అసెంబ్లీలో కూడా తీసుకోబోతా ఉన్నారు. అదేవిధంగా పదిహేను వందల కోట్ల రూపాయలు రైతులకు ఇన్సూరెన్స్ కింద చనిపోయినటువంటి రైతులకు కూడా దానికి కూడా మరి డాక్టర్ మన కేసీఆర్ గారు కూడా అదేవిధంగా మరి ఐదు ఐదు ఎకరాకు ఐదు వేల చొప్పున కూడా పదివేల రూపాయలు కూడా మరి ఆ పదిహేను వేల కోట్ల రూపాయలు కూడా మరి బడ్జెట్ లో ప్రవేశపెట్టడం జరుగుతూ ఉంది. పెన్షన్లు ఏదైతే చెప్పినామో మరి వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ రెండు వేలకు కానీ, మరి పదిహేను వందలు ఉన్న పెన్షన్ మూడు వేలకు కానీ, నిరుద్యోగ భృతులకు కూడా మూడు వేలు.